పదవిలోకి చేరతారు, డబ్బు విషయంలో ముందుకు సాగుతారు.
రైట్ రైట్. చివరగా సమయం తక్కువ ఉంది శివస్వామి.
కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉన్నంతసేపు కూడా ఈ టికెట్ల రేట్లు పెంచుతారండి.
చివరగా ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో కూడా దేవాలయాలను ఈరోజు ప్రభుత్వాలు ఆదాయ మార్గాలుగా చూడకుండా హిందువులకి వారి జేబులు గుల్ల చేసి వారిని దర్శనానికి వెళ్ళే క్రమంలో హై రేటు టికెట్లను పెట్టి వారికి దేవుణ్ణి దూరం చేయకుండా ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. దయచేసి భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి మరి ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రైమ్ నైన్ తరపు నుంచి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. దయచేసి హిందూ దేవాలయాలను ఆదాయ మార్గాలుగా దయచేసి అయితే చూడొద్దు. ప్రత్యేకించి చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసేటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి, అటెండర్ దగ్గర నుంచి టీటీడీ చైర్మన్ వరకు, ప్రత్యేకించి ఆ ధర్మకర్తల పాలక మండలి ధర్మకర్తల సభ్యులు ఎవరైతే ఉంటారో ధర్మకర్తల మండలి సభ్యులు వారు ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ హిందువు అయి ఉండాలి. వారి భార్య బిడ్డ కూడా ఇంట్లో హిందువులుగా ఉండాలి. ఖచ్చితంగా వారికి దేవుణ్ణి పూజించడం అనేటువంటి అంశాల మీద పూర్తి స్థాయి అవగాహన ఉన్న వారినే తీసుకోండి. హిందూ ధర్మాన్ని కాపాడండి. ఈ భారతదేశం హిందూ దేశం. దయచేసి ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో ఎవరికి రానివద్దు హిందువులకని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను ప్రైమ్ నైన్ తరపు నుంచి. శివస్వామి గారు ఏమంటారు?
అయ్యో, మేము మా మనసులో ఉన్న భావాలు మీ నుంచి వ్యక్తమైనాయి, ప్రతిదీ కూడా ఖచ్చితంగా దాన్ని మద్దతు ఇస్తాము.
సార్
అలాగే ఈసారి బోర్డు చైర్మన్ కానీ బోర్డు మెంబర్లు ఎవరైతే ఎన్నుకున్నారో ఆ లిస్ట్ ఉంటుంది కాబట్టి ప్రతి వారి యొక్క గృహానికి మా స్వామీజీల వ్యవస్థ వెళుతుంది, అక్కడ పరిశోధన చేస్తుంది, వాళ్ళ యొక్క విధి విధానాలు మొత్తం తీస్తుంది.
సార్ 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 అర్థం కాలేదు సార్. అయ్యయ్యో, అవునా సార్? ఓకే okay sir.
ఏ మాత్రం తేడా ఉన్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తాం. ఎందుకంటే 100 రోజుల పరిపాలన చాలా సక్రమంగా జరిగింది. వరదల్లో కూడా ఒక చిన్న పిల్లవాళ్ళలాగా యువకుడిలాగా ముఖ్యమంత్రి గారు బయటికి వెళ్ళేసరికి మా ఆర్ఎస్ కార్యకర్తలు కానివ్వండి, మా విశ్వ పరిరక్షణ వేదిక సభ్యులు కానివ్వండి, ప్రజల్లోకి వెళ్ళారు, అనేక సేవల కార్యక్రమాలు చేశారు, మన ప్రజల్లోకి చేయగలిగాం. అటువంటి గొప్ప కార్యక్రమాలు చేసినప్పుడు ఈ బోర్డు మిమ్మల్ని ఎన్నుకోవడం ఎంతసేపు అండి, వారిని సరైన మార్గంలో పెట్టడం చాలా చిన్న పని అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము విజ్ఞప్తి చేస్తూ, ఒక మంచి ప్రభుత్వం ఎలా అయితే ఉందో ఒక మంచి పరిపాలన దక్షత వ్యక్తుల్ని అక్కడ నియామకం చేయమని చెప్పేసి మా విశ్వ పరిరక్షణ వేదిక తరపున మా కృష్ణమాచార్య గారు మేము గారు అందరినీ కూడా మా రాజాను మనోహర్ దాస్ గారు చెప్పబోతున్నాం.
అవును,
అలాగే అక్టోబర్ 6వ తారీఖున హైదరాబాద్ వనస్థలిపురంలో ఉన్న ఒక కళ్యాణ మండపంలో మేము సుమారుగా 100 మంది మఠపీఠ ఆశ్రమం సమాప్తున్నాం. అలాగే హిందూ సంఘాల ఐక్య కార్యాచరణ జేఏసీని ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అది ఆవిర్భావం 150 సంఘాలు దాంట్లో చేరబోతున్నాయి. ఇటు మఠపీఠ ఆశ్రమతులు, ధార్మిక పరులు మరియు సంఘ సంస్కర్తలు వీళ్ళందరూ కూడా కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని మేము దానికి రూపకల్పన చేయబడుతున్నాం. ఒక మంచి విషయాన్ని సమాజానికి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని, ఒక వ్యవస్థని ఏర్పాటు చేసే అవకాశాన్ని కలగజేస్తున్నాం అని చెప్పేసి prime9 news తరఫున మేము ప్రజలందరికీ వాగ్దానం చేస్తున్నాం.
రైట్. కృష్ణమాచార్య గారు, ప్రత్యేకంగా మీలాంటి పీఠాధిపతులు, స్వామీజీలు అందరూ కూడా డిమాండ్ చేస్తున్న అంశం ఒక రాష్ట్ర ప్రభుత్వానికే కాదు, కేంద్ర ప్రభుత్వానికి కూడా, హిందూ దేవాలయాలను ఆదాయ మార్గాలుగా చూడొద్దు అని చెప్పేసి.
అదేనండి. ఎస్, అసలు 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 అసలు
ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అందరూ హిందువులే, అందరూ కూడా పూర్తి స్థాయిలో దేవుడికి ప్రార్థన చేసేటువంటి వ్యక్తులే. కాబట్టి దేవుడిని ప్రార్థించేటువంటి ఇలాంటి వారందరూ కూడా మరి ఖచ్చితంగా దేవాలయాల్లో మరి ఆదాయ మార్గాలుగా చూడకుండా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా పూర్తి స్థాయి కట్టుదిట్టమైనటువంటి చర్యలు ఇక నుంచైనా తీసుకుంటే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఏమంటారు?
అసలు దేవాదాయ శాఖ ఏంటండి? ఆ పేరు మార్చాలి మొట్టమొదట. దేవాలయాల వల్ల ఆదాయం ఏంటి? దేవాదాయ శాఖ అన్నటువంటి పేరు మార్చడంతో పాటు ఏ వ్యక్తినైనా సరే బోర్డు మెంబర్గా తీసుకోగలిగితే నేర చరిత, రాజకీయపరమైనటువంటి నేపథ్యం, అన్యమతస్థుడు కాదన్నటువంటి అఫిడవిట్ ఉంటే మాత్రమే ఏ వ్యక్తినైనా ప్రభుత్వం వెంటనే బోర్డు మెంబర్గా ప్రకటించడం ఇక మీద నుంచి కుదరదు. ఫలానా వాళ్ళని బోర్డు మెంబర్గా తీసుకుంటున్నాం. ఎలాగైతే ఎలక్షన్స్ లో నామినేషన్స్ లాంటివి ఉంటాయో, మిగతా ఉంటాయో, సభ్యులుగా ఎవరినైనా ప్రకటించినటువంటి తర్వాత పరమ పూజ్య మఠపీఠాశ్రమాధిపతులైనటువంటి అందరికీ కూడా మాకు అవకాశం ఇవ్వండి.
అవును, ఎస్,
అర్హత లేనటువంటి వాడి చేత వైద్యం చేయిస్తామా? ఇంజెక్షన్ చేయగలిగినటువంటి ప్రతి వాడు ఎంబీబీఎస్ చేసినట్టేనా? వాడికి అర్హత ఉందో లేదో తెలియదు.
వ్యాలిడ్ పాయింట్ కృష్ణమాచార్య గారు. ఇలాంటి వాదన ఏదైతే ఉందో మీలాంటి స్వామీజీలు, శివస్వామి గారు లాంటి వాళ్ళందరూ కూడా, పెద్దలందరూ కూడా ఖచ్చితంగా ఏకతాటి మీదకు వచ్చి గలం ఎత్తాల్సినటువంటి అవసరం ఉంది ఈ దేశంలో.
ఎస్, తప్పకుండా తప్పకుండా విజిలెన్స్
లేకపోతే భవిష్యత్తులో ఈ దేశంలో హిందుత్వం నాశనం అయిపోయేటువంటి పరిస్థితులు ఈ దేశంలో ఏర్పడతా ఉన్నాయి.
ఖచ్చితంగా అవుతుంది.
హిందుత్వాన్ని నాశనం చేయడానికి ఎన్నో శక్తులు కంకణం కట్టుకొని ఉన్నాయి, గద్దల్లా కాచుకొని కూర్చున్నాయి. భారతదేశం ఇది హిందూ దేశం, హిందుత్వ దేశం ఇది, హైందవ దేశం ఇది.
బ్రహ్మనాయుడు గారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. సనాతనమైనటువంటి ధర్మం గురించి గత 2-3 రోజులుగా వివిధ డిబేట్స్ జరుగుతున్నాయి. కానీ ఏ ఒక్కరు కూడా సనాతనమైనటువంటి ధర్మానికి సంబంధించినటువంటి విషయంలో మీలాగా గొంతెత్తుకొని మీలాగా నేను సైతం అంటూ ఎవరు కూడా ముందుకు రాలేదు. ప్రైమ్9 యాజమాన్యాన్ని అభినందిస్తూ ఉన్నాం. దీని గురించి మళ్ళీ మళ్ళీ ప్రసారం చేయండి. టీటీడీ బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి వ్యక్తులకు కావలసినటువంటి అర్హతలు ఏమిటో స్వామీజీల వ్యవస్థను అడగండి, పండితులను అడగండి. నేర చరిత్ర లేనివాడు, రాజకీయపరమైనటువంటి వ్యవస్థలు అసలు లేని వాళ్ళు, అసలు నేను అన్యమతస్తుని కాదు అని అఫిడవిట్ ఇచ్చినటువంటి వాడి మీద విజిలెన్స్ ఎంక్వైరీ ఉంటేనే వాళ్ళను మాత్రమే సభ్యులుగా చేర్చండి. మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, దేశ ప్రధానమంత్రి అయినటువంటి మాన్యశ్రీ ప్రధాని మోదీ గారికి, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ముఖ్యమంత్రులైనటువంటి రేవంత్ రెడ్డి గారికి మేమందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, దయచేసి సనాతనమైనటువంటి ధర్మం మీద కొంతమంది ముష్కరులు చేస్తున్నటువంటి దాడిని చూడండి. ఈ ధర్మానికి కలంకాన్ని కలిగించి సమూలంగా నిర్మూలించాలనేటువంటి కుట్ర జరుగుతోంది. యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే అధర్మం వృద్ధి చెందుతూ ఉంటుందో, ధర్మం క్షీణిస్తూ ఉంటుందో, ఆ విశేషవంతమైనటువంటి పరమేశ్వరుడు భగవంతుడు తనను తాను స్పృజించుకొని కొత్త అవతారమూర్తిగా మళ్ళీ ఉద్భవిస్తాడన్నట్టు వైసీపీకి వచ్చినటువంటి సీట్ల లెక్కెంతండి?
11.
3 నామాల్లో ఒకటి పోయిందిగా. That's it. కలో వెంకట నాయక. ఈ కలియుగంలో ఇప్పుడు తప్పు చేస్తే ఎప్పుడో జరుగుతుందన్నటువంటి విషయాన్ని పక్కన పెడితే, ఈ కలియుగానికి ప్రత్యక్ష దైవం ఆ తిరుమల కొండ మీద ఉన్నటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు. ఆయన సన్నిధానంలో జరిగినటువంటి అపచారాల వల్ల సర్వనాశనమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈనాడు మనకు అధికారం ఉంది, మన చేతిలో ఏదో ఉంది, డబ్బు ఉంది, పారిశ్రామికవేత్తలం మనం ఎన్నో రకాలైనటువంటి అపచారాలు చేయవచ్చని ఆగమ పండితులతో సహా, అపచారం చేసినటువంటి ఆగమ పండితులతో సహా, పురోహితులతో సహా, ఏమండి శాస్త్రం చదవగానే మన పుణ్యాత్ముల వైపు శాస్త్రం తెలుసుకున్నటువంటి మాత్రం చేతనే అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేయటం అన్నటువంటిది ఇది కూడా మంచిది కాదు. ఆ తిరుమలేశ్వరుడి యొక్క సన్నిధానంలో అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. ఎప్పుడైనా ఇప్పుడు తప్పు చేస్తే, పొరపాటు చేస్తే ఎప్పుడో శిక్ష లభిస్తుందేమో తెలియదు, కానీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో నిజంగా చెప్తున్నాను, స్వామి వారి తర్వాత అత్యంత విశేషవంతమైనటువంటి పవిత్రంగా లభించేటువంటి ప్రసాదం నిజంగా రెండు చేతులెత్తి ఇటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి వ్యవస్థీకృతం రూపకల్పన చేసినటువంటి మీకు, బ్రహ్మనాయుడు గారు, మీకు ప్రత్యేకించి ప్రైమ్ 9 టీవీ యాజమాన్యానికి నేను మరొకసారి చెప్తున్నాను, కేవలం ఈ డిబేట్తో మాత్రమే కాకుండా గత ట్రస్ట్ మెంబర్ల యొక్క చిట్టాలు ఒకసారి బయటికి తీయండి.
ఖచ్చితంగా స్వామి.
వాళ్ళకు సంబంధించిన స్థితిగతులు బయటికి తీయడంతో పాటు ఎటువంటి అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి ఉండాలన్నటువంటి మా డిమాండ్స్ని జనాల్లోకి తీసుకెళ్ళండి.
కేవలం ఇంకో ముఖ్యమైనటువంటి విషయం చెప్తాను. ఈనాడు ప్రైమ్ టైం టీవీ గురించి మరో ముఖ్యమైనటువంటి అంశం, ఆంధ్రదేశంలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి నిజమైనటువంటి ప్రజాస్వామిక వ్యవస్థలో గత 3-4 సంవత్సరాల యొక్క పర్యంతం ప్రైమ్ 9 టీవీ చేసినటువంటి పోరాటం అమోఘం. ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు నిజాన్ని చెప్పినందుకు, ప్రజల పక్షాన్ని నిలబడ్డందుకు ఎన్ని రకాలైనటువంటి కుట్రపూరితమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో వ్యక్తిగతంగా మాకు తెలుసు. కానీ ప్రజల పక్షాన్ని నిలబడ్డమే కాదు, ఈనాడు ప్రభుత్వాలని కూడా శాసించగలిగినటువంటి స్థితిలో ఈ ప్రైమ్ 9 మీడియా ఉంది. మీరు జనాల్లోకి తీసుకెళ్ళండి ఈ సబ్జెక్ట్ ని.
తప్పకుండా తప్పకుండా కృష్ణమాచార్య గారు.
తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి వ్యవస్థలో ఎవరు సభ్యులుగా ఉండాలి, ఎవరు అధికారులుగా ఉండాలి, ఎవరు ఉద్యోగులుగా ఉండాలి అన్నటువంటి విషయాన్ని. ఎందుకంటే ఈవోను ఎవరినంటే వాళ్ళని వేయలేమండి. ఒక ఐఏఎస్ ఐపీఎస్ చేసినటువంటి అధికారులను మాత్రమే మనం ఈవోలుగా పెడతాం. ఎందుకంటే సర్వోన్నత అధికారులుగా ఐఏఎస్లకు పేరు. ఎందుకని ఎన్ని రకాలైనటువంటి వ్యవస్థలున్నా వాటిని సమగ్రంగా సమన్వయం చేసుకుంటూ పని చేయగలిగినటువంటి విధి విధానం ఐఏఎస్ ఐపీఎస్లకు మాత్రమే ఉంటుంది.
రైట్.